మచిలీపట్నం మొదటి మేయర్గా పనిచేసి తన చిన్న వయసులోనే పదహారేళ్ల వయసులోనే రాజకీయాల్లోకి అడుగుపెట్టి అందరూ కూడా ఉన్నత విద్యలు అభ్యసించి విదేశాలకు వెళ్ళాలనుకున్న వయసులో మరి ప్రజలకు సేవ చేయాలి, ప్రజల కోసం జీవించాలన్న ఒక పట్టుదల, ఒక గొప్ప లక్ష్యంతో ముందుకు నడుస్తున్న మోటమర్రి బాబా ప్రసాద్ గారు మనతో ఉన్నారు. ఆయన ఆర్యవైశ్య సంఘానికి అధ్యక్షులుగా ఉంటున్నారు. ఈ యొక్క రామ మందిర నిర్మాణానికి ముప్పై ఏళ్ల క్రితం అప్పట్లో కరసేవలో కూడా పాల్గొన్నారు. అలాగే జై శ్రీరామ్ అని రాసి ఉన్న ఇటుకలను కూడా అయోధ్యకు పంపడం జరిగింది. ఇప్పుడు మందిరం యొక్క ప్రారంభోత్సవాన్ని, ఆ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమంలో మరి జరుగుతున్నటువంటి వాటిని గురించి మనకు వివరిస్తారు. నమస్తే అండి బాబా ప్రసాద్ గారు.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు మీరు చిన్న వయసులో ఇప్పటికి ఇరవై రెండు సంవత్సరాలకి పూర్వం అందరూ కూడా హిందువులందరూ కూడా రామశిలలను మీ ద్వారాగా పామర్ నుంచి విజయవాడ తీసుకువెళ్ళి అయోధ్యకు పంపడం జరిగింది. అలాగే వేల లక్షల మంది కూడా రైళ్లలో అయోధ్యకు, యూపీ అయోధ్యకు వెళ్ళి అక్కడ రామ మందిర నిర్మాణానికి కృషి చేశారు. మీరు ప్రోత్సహించినప్పుడు మేము కూడా మా యొక్క కుటుంబం అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఇటుక రాయిని మేము కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క రామ మందిర నిర్మాణం విషయంలో మీ యొక్క అభిప్రాయాన్ని మా యొక్క ప్రేక్షకులు తెలియజేయమని కోరుకుంటున్నాం సార్.
అందరికీ నమస్కారం అండి. మనకి చాలా సంతోషకరమైన విషయం రామ మందిర నిర్మాణం ఎన్నో సంవత్సరాలుగా మరి అది అట్లా ఉన్న దాన్ని ఈరోజు దాన్ని ప్రారంభిస్తున్నారంటే ఎంతోమంది హిందువుల పాత్ర దీంట్లో ఉంది. ఎంతోమంది విశ్వ హిందూ పరిషత్తు కానీ, అట్లాగే ఎంతోమంది కరసేవకులు కానీ, ఎంతోమంది మరి ఆర్ఎస్ఎస్ వారు కానీ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్ననే జరిగింది. ఆ రోజు నిజంగా పంతొమ్మిది వందల తొంభై రెండులో ఎంతోమంది మరి పోరాటాలు చేసి మరి శిలలను కూడా అక్కడికి ఇటుక రాళ్ళు కానీ శిలలను కూడా అక్కడికి పంపిస్తాం అనేది జరిగింది. వాళ్ళ అందరూ కూడా ప్రత్యేకంగా దీంట్లో పాలు పంచుకున్న ముఖ్య నాయకులందరికీ కూడా ప్రాణాలు సైతం కూడా లెక్క చేయకుండా ఆ రోజు వాళ్ళు అందరూ కూడా కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మరి ప్రత్యేక ఆహ్వానాలు పంపించి వాళ్ళని గుర్తించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా అప్పుడు చాలామంది పెద్దలు పివి నరసింహారావు గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ వీళ్ళందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో సహకరిస్తూ అనేది కూడా జరిగింది. దీనికి అనుగుణంగా అందరినీ కూడా అన్ని వర్గాల వారిని కూడా దీన్ని ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని విశేషంగా జయప్రదం చేసి మన అందరూ మరి రామరాజ్యాన్ని మన దేశంలో స్థాపించాలని చెప్పి కూడా మన మన దేశాన్ని చూసి అందరూ కూడా ఆదర్శవంతంగా ఉండాలని చెప్పి కూడా కోరుకున్నాం. జై శ్రీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.